ఇక కాంగ్రెస్ పార్టీ లీడర్లు అయితే ఐసికి తైస్ అంటున్నారు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ ఉత్తగా ఉంటున్నాడా అంటే ఉత్తగా ఉంటలేడు. ఇటు బీజేపీ పార్టీ వాళ్ళను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను గట్టిగానే అరుచుకున్నాడు మొన్నటి దాకా. ఇక మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ అయితే ఇక కవితక్కను జగదీశ్వర్ రెడ్డిని అస్సలు ఇడుస్తలేడు. ఇక మల్లు రవి సార్ అయితే ఇటు బీజేపీ బండి సంజయ్ సార్ను గట్టిగానే అరుచుకున్నాడు. ఇక జగ్గారెడ్డి సార్ కూడా గట్టిగానే అరుచుకున్నాడు. మరి ఏమేమి అరుచుకున్నారు, ఏమేమి తిట్టిరు, ఏమేమి సంగతో సార్ చూసేద్దాం పండి. కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఖతర్నాక్ అరుచుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని. ఇక ఏమన్నా ఎదురు తిరిగి సమాధానం ఇస్తున్నారు. ఒకసారి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ మాటలు వినుండ్రి.
రేపో మాపో జైల్లోకి పోయే కవిత, జగదీశ్వర్ రెడ్డి తప్ప కేటీఆర్ తప్ప ఎవరు దొరకలేదు మీకు మంచిది.
ఇన్నారు కదా, రేపో మాపో ఎమ్మెల్సీ కవిత మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి జైలు కోతారని చెప్పబట్టే.
రేపో మాపో జైల్లోకి పోయే కవిత, జగదీశ్వర్ రెడ్డి తప్ప కేటీఆర్ తప్ప ఎవరు దొరకలేదు మీకు మంచిది. బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ కడితే అల్లా అల్లుడు బిడ్డ వచ్చే మంచి వాళ్ళకు సపరేట్ బెడ్రూమ్ అన్నాం, డైనింగ్ హాల్ అన్నాం, పెద్ద మొత్తం ఇంద కళలు చూపించినాం. ఒక్క ఇల్లు కట్టలేదు ఊళ్ళల్లో, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నారు?
అంతేకాదు అవినీతి చేసిన వాళ్ళను ఏడున్నా పట్టుకొచ్చి జైలు వేస్తామని చెప్పుకొచ్చిండు.
డెబ్బై వేల కోట్లు నష్టాల పరిచిన ఆ పెద్ద మనిషి మీటింగ్ ముఖ్యమంత్రి గారు పిలిస్తే కూడా రాకుండా తప్పిపోయిను. ఏడ దాచుకున్నా పోలీసు వాళ్ళు వయసును చూడరు, తొమ్మిది ఏళ్ళైనా అరెస్ట్ చేసి జైలు వేస్తారు, ఇంక్లూడింగ్ జగదీష్ రెడ్డితో పాటు.
రైతు బంధు కోసం ఒక రిపోర్టర్ అని అడిగితే గీతిర్ల గరమైండుళ్ళు.
అన్న అన్న అన్నవారిని మీరు చెప్పుతోని కొట్టండి, అంత ధైర్యం లేకపోతే బుద్ధిగా ప్రశ్నించండి.
విన్నారు కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కోపం ఇట్లుంటే మల్లు రవి సార్ బండి సంజయ్ సార్ నరుచుకున్నాడు.
ఇవి ప్రజల్లో సింపతి కోసం ఈ రకంగా మాట్లాడుతున్నారని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు బీజేపీ ప్రభుత్వంలో ఉన్న ఆనాటి బండి సంజయ్ గారు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి ఏదో జైల్లో రూమ్ కూడా రిజర్వ్ చేశానని చెప్పాడు. ఏ జైలు అది? చెంచల్ కూడా చర్లపల్లి జైల్లో రూమ్ కూడా బుక్ చేశాము, ఆల్రెడీ రిజర్వ్డ్ అని. ఆ రకంగా మేము మాట్లాడటం లేదు. ఇది ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడలేదు. నేను ఇందాక చెప్పాను, సాంకేతికంగా ఎక్కడైనా తప్పులు చేస్తే వాటిని నిర్ధారించి తప్పులు బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
మల్లు రవి సార్ మాటలు అట్లుంటే అస్సాం రాష్ట్రంలో రాహుల్ గాంధీని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి ఇగో జగ్గారెడ్డి సార్ గీ తీర్లు అరుచుకున్నాడు బీజేపీ పార్టీలను.
అపాయింట్మెంట్లు తీసుకొని కలిసిన సందర్భం కూడా ఉంది కదా.
ఆయన ఈ గూటి పక్షే కదా ఒకప్పుడు. ఇప్పుడున్న బీజేపీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ గూటి పక్షే కదా, గూటి ఈ గూటి పక్షే కదా. ఈ గూటి పక్షే ఈ చెట్టుని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఆ రాష్ట్రంలో చేస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు టెంపుల్ పోవద్దాయిగా, దర్శనం దేవుని మొక్కొద్దాయిగా. అంటే అస్సాం రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు ఏదైనా గుడికి పోయి మొక్కాలంటే ఆ అస్సాం ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకొని మొక్కాలా? ఇది ఎక్కడన్నా ఇలాంటి పరిపాలన ఏమైనా ముఖ్యమంత్రులు చేస్తారా? అతి ఉత్సాహం చూ చూపిస్తున్నాడు బీజేపీ ముఖ్యమంత్రి, అతి ఉత్సాహం. ప్రధానమంత్రి దగ్గర మార్కులు కొట్టేయడానికి రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెట్టే యొక్క కార్యక్రమాన్ని ముందు పెట్టుకున్నాడు.
ఇన్నరు గదుల్లో ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే తగ్గుతూనే లేరు. చూడాలి మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు ఏం కౌంటర్ ఇస్తారో ఏమో.